Three generation of three generations of Manchus have acted in this film. ఎంతమంది ఉన్నారు టోటల్?
నాకు నలుగురు పిల్లలు, నలుగురు ఉన్నారు. నేను విన్నీకి కూడా చెప్పాను మా వైఫ్కి, డ- ఆ నా పాప, చిన్న పాప అక్కడ లొకేషన్కి కూర్చున్నారు అవరామ్ షూటింగ్ చేసేటప్పుడు. ఒక సీన్ చిన్న పిల్లలతో జరుగుతూ ఉంటే డైరెక్టర్ గారు అడిగారు, ఒక డైలాగ్ ఉంది ఐరుతో చెప్పియచ్చు కదా అని. ఐరు is my పాపకప్పుడు two and half years old, అవరామ్కి four years old. సరే అని డ్రెస్ వేసి ఆ డైలాగ్ చెప్పారు. ఇప్పుడు ఆ మేకింగ్లో ఫస్ట్ ఒక పాప వస్తుంది, దొర దొర తిన్నడి కథ చెప్పవా అని, that is Airu. నేను వినికి చెప్పా, విని అందరూ ఉన్నారు కదా, నువ్వు కూడా ఒక బ్యాక్గ్రౌండ్ బ్యాకప్ డ్రెస్ వేసుకొని అలా నడుచుకుంటూ వెళ్ళిపో, ఐరుని తీసి నీకు చేతికి ఇస్తాను అని తంతా నేను నన్ను. సో you know కొన్నిసార్లు తాత్కాలికంగా అలా జరుగుతుంది and it happen. It is my great fortune నా పిల్లల్ని ఈరోజు మన ప్రేక్షకుల ముందు నేను తీసుకొస్తున్నా. ఒక ఫాదర్గా నాకు వాళ్ళు నటీనటులు అవ్వాలని నాకు ఇంట్రెస్ట్, కానీ వాళ్ళ బ్లెస్సింగ్. బట్ మీరు అన్నట్టు brother, the positivity <clears throat> beginning nobody believed that Kannappa will be so big, so they were not sure. I don't blame them.
Vishnu గారు, విష్ణు గారు, నేను వెంకట్ అండి.
Vishnu గారు ఇక్కడ.
ఆ, ప్రభాస్ గారు మంచి ఫుడ్డీ కదా, సో ఈ షూటింగ్లో మరి ఆయన మీకైనా ఫుడ్ అని తెప్పించారా? అంటే ఎలాంటి ఫుడ్? యాక్చువల్లీ భక్తి సినిమా కదా, మరి ఏం తీసుకున్నారు?
నేనైతే సినిమా అంతా నాన్ వెజ్ తిన్నానండి.
Non veg?
I'm not lying. I'm ఒక ఒక because నేను ఆ బాడీ మెయింటైన్ చేయాలంటే I had to eat a lot of protein and I'm a non vegetarian, and అది తప్పు అనిపిలా నాకు. అండ్ ప్రభాస్కి ఏం తినిపించా, అతను నాకు ఈ సినిమాలో ఏం తినిపిలా, నేనే అతనికి నే- నేనే నా కుక్స్ని తీసుకొచ్చి ఫుడ్ పెట్టాను. నెక్స్ట్ టైం ప్రభాస్ని కలిసినప్పుడు అడగండి నేను ఎలా పెట్టానని.
అంతేనా?